అండి, మీ పేరు?
హాయ్ అండి, శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి గారు, ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ అయితే వచ్చాయి కదా, నెక్స్ట్ ఏ గవర్నమెంట్ ఫామ్ అవుతే మరి ఏపీ ప్రజలకు మంచి జరుగుతుంది?
ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
జగన్మోహన్ రెడ్డి. ఎందుకని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు?
Polling percentage around eighty two percentage పోలైంది. Okay, అందరూ ఇప్పుడు సైలెంట్ ఓటింగ్ చాలా బాగా జరిగింది. ఎవరు కలిసినా ఈవెన్ నేను ఓటింగ్కి వేయటానికి వెళ్ళాను. నేను వచ్చి అడిగినా కానీ ఎవరిని అంటే వచ్చి పోయి ఆటో వాళ్ళని బస్సులో ఎక్కినా కానీ ఎవరు చెప్పట్లా. ఈ పథకాలు తీసేస్తారేమన్న భయంతో చెప్పట్లా. సో అది అదొక రీజను. ప్లస్ ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డికే ప్లస్, ఎందుకంటే పథకాలు ఎక్కువ ప్రతి ఒక్కరికి రీచ్ అయినాయి కాబట్టి. అది
అంటే ఇప్పుడు కూటమికే యువత అంతా మొగ్గు చూపుతున్నారు అంటున్నారు కదా.
కూటమికి యువత మొగ్గడానికి ఏంటి రీజను? రీజన్ ఏముంది?
అంటే ఇప్పుడు ప్రస్తుతం
జగన్మోహన్ రెడ్డిని కాదని కూటమికి యువత మొగ్గటానికి అటు రీజన్ ఏముంది? ఒక పవన్ కళ్యాణ్ ఒకటే ఫ్యాక్టరు.
అంటే రౌడీయిజం కూడా ఎక్కువైందని అంటున్నారు కదా.
ఎక్సెప్ట్ రౌడీయిజం ఎక్కడుంది? రౌడీయిజం అనేది ఎక్కడ అంటే మా పల్నాడులో ఉంది.
ఆ!
మా పల్నాడులో తప్పించి
ఇప్పుడు ఎలక్షన్ టైంలో తెనాలిలో అభ్యర్థిని క్యాండిడేట్ని క్యాండిడేటే
నువ్వు అది ఒక్క ఒక ఇది ఇప్పుడు ఆడేం జరిగింది?
ఎగ్జాంపుల్గా చెప్తున్నా, అట్లాంటివి చాలా జరిగాయని అంటున్నారు.
ఇప్పుడు ఆ ఒక్క ఎమ్మెల్యే ఒకరిని కొట్టాడని చెప్పేసి అది ఏం జరిగింది అనేది నీకు నాకు తెలీదు.
అవును.
మీరు చూడలా, నేను చూడలా వాస్తవం ఏందనేది.
మరి
ఒక ఎమ్మెల్యే ఒక దెబ్బ కొట్టాడని చెప్పి అది రీజన్ కాదు. ఆ ఒక్క రీజన్ తోటి ఆంధ్రప్రదేశ్లో ఉండే నాలుగు కోట్ల మంది వ్యతిరేకమవుతారు అనేది చాలా రాంగ్. నీకు చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి ఎలక్షన్స్ అన్నాక.
సరే అన్న, అన్న I IPAC టీమ్ని కలవడానికి గల కారణం ఏంటి సీఎం గారు? ఐప్యాక్ టీమ్ని నిన్న కలిశారు కదా,
ఎఫెక్టివ్ అది గెలుస్తున్నాడనే కాన్ఫిడెన్స్ తోటి వాళ్ళని విష్ చేయటానికి వెళ్ళాడు.
మరి అపోజిషన్ ఏంటి ప్యాకప్ చెప్పడానికి సన్నాహాలు చేస్తున్నాడు.
ఇప్పుడు ఎవరి అభిప్రాయం వాళ్ళది.
ఆ,
ఇప్పుడు వాళ్ళు టీడీపీ వాళ్ళు ఏమని చెబుతారు? టీడీపీ గెలుతుందనే చెబుతారు, ఓడిపోతున్నా కానీ.
ఆ.
అది ఇప్పుడు జనరల్గా నేను చిన్న క్యాల్కులేషన్ చెప్తానండి. మన హైదరాబాద్ నుంచి ఎంతమంది పోయాం ఓట్లు వేయటానికి? నాకు తెలిసి చాలామంది దాదాపుగా హైదరాబాద్ సగం ఖాళీ అయింది హైదరాబాదే. మీకు హైదరాబాద్ ఒకటే తెలుసు. నేను ఫోన్ చేశాను మా ఫ్రెండ్స్కి, అరే హైదరాబాద్ నుంచి ఇంతమంది ఓటింగ్ పోతున్నారు, ఎవరికి వేస్తారో తెలియదు అని. సేమ్ బెంగళూరు నుంచి కానీ అంతే ఫ్లోటింగు రాయలసీమలో ఆరు వందల బస్సులు కర్ణాటక నుంచి వచ్చినాయి, క్యాబ్స్ కానీ. సేమ్ చెన్నై నుంచి కానీ వచ్చినాయి రాయలసీమకి.
ఇప్పుడు పిఠాపురంలో చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ గారికి అభ్యర్థిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు, మరి అపోజిషన్లో చూసుకున్నైతే వంగ గీత గారు ఉన్నారు.
అవును,
సో అటు నుంచి చూసుకున్నా కానీ గట్టి లీడర్గానే వంగ గీత గారు ఉన్నారు. సో ఈసారి ఎంతవరకు మెజారిటీ రావచ్చు అనుకుంటున్నారు?
మెజార్టీ అనేది అసలు మెజార్టీ అనేది కాన్సెప్ట్ కాదు. అసలు ఎవరు గెలుస్తారనేదే టఫ్గా ఉంది అక్కడ. ఆ మెజార్టీ ఈక్వేషన్స్ కాస్టింగ్
అంటే పవన్ కళ్యాణ్ ఓ లక్ష మెజార్టీతో గెలుస్తారని అంటున్నారు కదా.
అంటే వర్మ గారు చాలాసారి ప్రసంగించారు కదా చాలా విషయాల్లో ఈ విషయం గురించి.
ఇప్పుడు అదే వర్మ అంటాడు టీడీపీకి సపోర్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆడు పోలైన ఓట్లు ఎన్ని? రెండు లక్షల నలభై వేల ఓట్లకి రెండు లక్షల పదహారు వేల ఓట్లు పోలైనాయి. ఇప్పుడు రెండు లక్షల పదహారు వేల ఓట్లు పోలైతే ఈయనకి ఎన్ని ఓట్లు అంటే ఆపోజిషన్కి ఎన్ని ఓట్లు వస్తే ఐదు వేలు ఓట్లు వస్తేనే కదా నీకు లక్ష మెజార్టీ వచ్చేది. అంటే వంగ గీతకు ఐదు వేలు ఓట్లు వస్తాయా?
ఓకే.
ఊరికి ఎలక్షన్ స్టేట్మెంట్ అంతే, లక్ష ఓట్లు వస్తాయి అనేది.
ఆ! అంటే వంగగీత గారికి వ్యతిరేకంగా కూడా జనాలు నినాదాలు చేశారు కదా!
నీకు ఏమని
ఆ! గో బ్యాక్ అన్నట్టుగా చాలా బాగా చేసావు ఇన్ని రోజులు చేయకుండా
ఎందుకంటారు అసలు ఆ మాట ఎందుకు అంటారు? ఆమె లోకలు, ఆమెకు ఉన్న రిలేషన్షిప్ ఆ లోకల్లో చుట్టరికం, నేను అనేది రిలేషన్ కాదు, చుట్టరికమే చాలా నియోజకవర్గంలో ఉంది.
హ్మ్. ఆ! ఆ!
ఇదే నాకు తెలుసు పర్సనల్గా ఆమెకున్న రిలేషన్షిప్ అంటే చుట్టరికం, ఆ ఆ రిలేషన్ ప్రతి ఊర్లో ఉంది ఆమెకి, వాళ్ళ కులంలో అది.
హ్మ్. సరే రిలేషన్ రి రిలేషన్ ఒక నిమిషం. అ- అయితే అదే అదే మీరన్నట్టు
సో ఆ గో బ్యాక్ అనే కాన్సెప్ట్ లేదు.
నేనేమంటున్నా అంటే మీరు అన్నట్టుగానే రిలేషన్షిప్ అన్నప్పుడు మనిషిని గుర్తుపట్టాలి కదా! ఆమెకి గ్లాస్ గుర్తు కొట్టి ఏమని అనడం ఏంటి? అంటే మనిషిని గుర్తుపట్టలేదనే కదా!
అది ఇప్పుడు ఊర్లో అందరూ నువ్వు తెలియాలని రూల్ ఏముంది?
ఆ! అరే ఇప్పుడు మీరే అన్నారు కదా!
ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు చంద్రబాబు ఉన్నాడు, చంద్రబాబు అందరికీ తెలుసా ఇప్పుడున్న జనరేషన్లో?
నా ఆ! తెలియదు.
లోకేష్ అందరికీ తెలుసా? అది కామన్. ఇప్పుడు కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలియ ఉండకపోవచ్చు, అదేముంది ఇప్పుడు?
ఆ!
అలాంటి గ్లాస్ గుర్తు ముప్పై నియోజకవర్గాల్లో ఎగస్ట్రా వచ్చింది అంటే గ్లాస్ గుర్తుకు వేయమనా?
<chuckles> ఆ!
నువ్వు చెప్పు రీజను.
అవునవును.
ట్వంటీ వన్ సీట్లు పోటీ చేశాడు పవన్ కళ్యాణ్, ఇది కాకుండా ఇంకో ముప్పై నియోజకవర్గాల్లో గాజు గ్లాస్ వచ్చింది అంటే గాజు గుర్తుకు వేయమనా?
ఆ! అన్న మంగళగిరి గురించి మాట్లాడుకుందాం. మంగళగిరిలో లోకేష్కి లోకేష్ గారు ఇంకా ఆపోజిషన్ ఆమె ఉన్నారు. ఎవరికి ఎన్ని ఎన్ని ఓట్స్ పడతాయని అంటారు?
ఈ లోకేష్ ఈసారి గెలుస్తున్నాడు, మెజార్టీ చెప్పలేం కానీ ఈసారి పదివేలు ఖర్చు పెట్టాడు, లోకల్ అక్కడే కూర్చొని అక్కడే ఎలక్షన్ బాగా చేశాడు, లోకేష్ గెలుస్తాడు ఈసారి.
ఎన్- ఎంత మెజారిటీ? ఆ! మరి రోజా గురించి మాట్లాడుకుందాం. మరి
లో రోజా ఓడిపోతుంది, చంద్రబాబు గారిని ఓడిపోతాడు సేమ్.
ఆ, సరే కుప్పంలో చంద్రబాబు గారు ఓడిపోవడానికి గల కారణం అంటే?
ఫస్ట్ టైం చంద్రబాబు మూడు వేల రూపాయలు పంచాడు, వైసీపీ వాళ్ళు నాలుగు వేల రూపాయలు డబ్బులు పంచారు.
ఆ!
సో చంద్రబాబు ఓడిపోతున్నాడు ఈసారి.
అంటే మరోసారి నోటుకు ఓటు అని ప్రూవ్ చేసుకున్నట్టు అనుకోవచ్చు అయితే.
అది కావున ప్రతి పార్టీ వాళ్ళు ఇస్తారు, ఇస్తా అంటే తీసుకోకుండా ఎందుకుంటారు?
ఆ!
ఇప్పుడు ఇప్పుడు నాకు కానీ ఇవ్వయారు, నేను తీసుకోవాలా నాకు ఎందుకులే అని, అంటే మేము తీసుకుంటే ఊర్లో బాగోదని.
పులివె పులివెందుల గురించి సరే అన్న, ఇప్పుడు
ఇప్పుడు
బాగుంటే తీసుకుంటారు, బాగుంటే తీసుకుంటారు.
ఎలక్షన్
ఖచ్చితంగా తీసుకుంటారు, నేను కాదు లేబర్ తీసుకుంటారు. ఇప్పుడు నేనంటే రెడ్లు కాబట్టి రోడ్డు మీద తిరుగుతుంటాం కాబట్టి అడిగితే అమ్మ డబ్బులు తీసుకొని వేసావా అంటారని మేము తీసుకోవాలి, నిజమే చెబుతున్నాం కదా. మాకు ఆఫర్ వచ్చింది, ఏది క్యాబ్కి పదిహేను వందల రూపాయలు పెట్రోలు, ఊర్లో ఓటుకి రెండు వేలు మాకు వచ్చినాయి, కానీ నేను తీసుకోవాలా అంటే నేను నాతో పాటు మా ఫ్రెండ్స్ కానీ తీసుకోవాలా చెప్తున్నా జనరల్గా.
అన్న ఒ- ఒ- ఒకటి ఇప్పుడు సరే సరే
మాది పల్నాడు.
వైసీపీలేమో why not Kuppam అన్నారు, వీళ్ళేమో why not Pulivendula అన్నారు. ఎవరు ఎక్కడ గెలుస్తారు, ఎందుకు గెలుస్తారు, ఎంత మెజారిటీతో గెలుస్తారు?
పులివెందుల అనేది ఊరకేదో స్టేట్మెంటు, ఊరకే స్టేట్మెంట్ ఏదో పనికి ఏదో ఇంకా ఎలక్షన్ కోసం ఏదో స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి అసలు ఆ సీన్ ఉందా?
ఆ, ఆ,
అలా కొన్ని బూతులు అసలే ఏజెంట్లే ఉండరు పులివెందుల్లో,
ఆ. అంటే సరే సరే కుప్పంలో చంద్రబాబు గారు.
అంత సీన్ లేదు, ఊరికేదో పొలిటికల్ స్టేట్మెంట్ అంతే.
ఓడిపోతారు కదా!
చెప్తున్నా, ఫస్ట్ టైం చంద్రబాబు మూడు వేల రూపాయలు డబ్బులు పంచాడు ఎలక్షన్కి.
ఆ! ఆ!
ఇప్పటి వరకు ఇన్ని ఎలక్షన్లో ఎప్పుడు పంచలేదు.
ఆ!
వైసీపీ వాళ్ళు నాలుగు వేల రూపాయలు డబ్బులు పంచారు.
ఎంత మెజారిటీతో వస్తారనుకున్నారు భరత్ గారు?
మెజార్టీ చెప్పలేము, ఖచ్చితంగా గెలుస్తాడు భరత్.
ఆ! ఖచ్చితంగా గెలుస్తారు.
మీకు మీకు అక్కడ ఎక్కువ లేబర్ ఎక్కువ ఉంటారు, బీసీలు ఎక్కువ ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు.
సో హ్మ్. సరేనా మరి why not one seventy ఫైవ్లో ఎన్ని సీట్లు వస్తాయని అనుకుంటున్నారు?
అదే అది చెప్తా.
ఆ!
ఇప్పుడు రాయలసీమలో యాభై రెండు నియోజకవర్గాల్లో జగన్కి నలభై పైన వస్తున్నాయి.
ఓకే.
ఓకే, అక్కడ నలభై సీట్లు.
హ్మ్.
ఇప్పుడు నెల్లూరులో పది సీట్లు ఉన్నాయి.
హ్మ్.
పది సీట్లు నేను ఫ్రెండ్స్ అందరిని అడిగితే ఎనిమిది వస్తాయి అంటున్నారు, కానీ నేను లెక్కేసుకుంది ఆరు సీట్లే.
ఆ! ఆ!
ఓకే, నెల్లూరులో ఆరు, అక్కడ ఎన్నని నలభై ఒక ఆరు నలభై ఆరు.
ఓకే. ఆ!
ప్రకాశంలో పన్నెండు సీట్లు ఉన్నాయి.
హ్మ్.
పన్నెండు సీట్లు నేను అడిగితే పందాలు ఎనిమిది సీట్ల మీద జరుగుతున్నాయి, జ జగన్కి ఎనిమిది సీట్లు వస్తాయని.
యాభై నాలుగు, యాభై యాభై రెండు,
కానీ నేను ఆరు లెక్కేస్తున్నా, యాభై రెండు సీట్లు అయినాయి. ఎక్కడి వరకు డెబ్బై ఆరు డెబ్బై ఆరు సీట్లకి
హ్మ్. యాభై రెండు యాభై.
యాభై రెండు సీట్లు వైసీపీకి వస్తున్నాయి ఇక్కడి వరకు.
ఓకే.
మా గుంటూరులో మా గుంటూరులో పదిహేడు సీట్లు ఉన్నాయి.
హ్మ్.
ఈ పదిహేడు సీట్లలో టీడీపీ అసలు మొత్తం క్లీన్ చిప్ రెండు సీట్లు అంటుంది.
ఆ!
కానీ జగన్కి నా నాకు ఊరిక లెక్కల మీద అయితే ఆరు సీట్లు ఉన్నాయి.
ఆ!
ఆరు సీట్లు చెప్తా. గు మాచర్ల గెలుచుద్ది, పెదకూరపాడు, గుంటూరు వన్ టూ విడదల రజనీ ఇది.
అదేంది విడదల రజని గారు ఓడిపోతారని టాక్ ఉంది కదా భయ్యా? ఆ?
అసలు ఆడ ఆడ అసలు గుంటూరు జిల్లాలో ఎక్కువ మెజార్టీ వచ్చే నియోజకవర్గం విడదల రజనీ.
అంతే అంటారు.
ఆమెలాగా అసలు ఎవరు ఎలక్షన్ చేయలేరు.
ఆమెలాగా డ్రెస్సులు కూడా ఎవరు ఏరు మార్చరు, మేకప్ కూడా మార్చరు అని అంటున్నారు కదా!
అది అను అది నీకు పర్సనల్గా నీకు అవసరం లేదు కదా. ఇప్పుడు ఆ మేకప్ వేసుకుంటుందో లేకపోతే షర్టు కొట్టుకుంటుందో నీకు అనవసరం కదా
అంటే నేనేమంట లో లో పబ్లిక్ టాకే చెప్తా నేను.
అనుకోని. అబ్బా ఇప్పుడు అక్కడ లోకల్ ఉండేవాడికి కదా నీకేంది ఇప్పుడు మేకప్ వేసుకుంటుంది లేకపోతే మేకప్ లేకుండా.
పబ్లిక్ నుంచి లో లోకల్ లోకల్.
కామన్ మ్యాన్కి చూడు, కామన్ మ్యాన్కి ఏది ఉపయోగపడుద్ది? ఇప్పుడు కామన్ మ్యాన్కి అన్నం తింటామా లేకపోతే ఆమె ఏమైతే హెల్ప్ చేసుద్దా లేదా అనేది చూస్తాడు. కానీ ఆమె చెంటు కొట్టుకుంది, నీట్గా వచ్చింది ఈ కాదు.
ఇప్పుడు అపోజిషన్ అదే మాట్లాడుతున్నారు.
ఆగు, అది వదిలేసేయలే, అది ఎందుకు ఆమె చెంటు కొట్టుకుందా లేకపోతే చీర కట్టుకుందా అనేది.
ఆ! ఓకే. ఓకే అన్న. ఓకే. ఆ! నెక్స్ట్ నెక్స్ట్ జిల్లా.
ఇప్పుడు ఏడు ఆరు సీట్లు కొలితే ఈ నాలుగు ఖచ్చితంగా గెలితే ఇంకో రెండు నరసరావుపేట గెలుచుద్ది, వినకొండ గెలుచుద్ది వైసీపీ.
ఓకే. ఆ! ఆ!
మా గుంటూరులో ఆరు ఖచ్చితంగా గెలుతాయి. ఓకే, ఎన్నైనా ఇప్పటికీ ఆరు, యాభై ఎనిమిది అయింది.
యాభై రెండు, ఆరు, యాభై ఎనిమిది.
కృష్ణా డిస్టిక్లో పదహారు సీట్లు ఉన్నాయి, పదహారు పదిహేను ఎగ్జాక్ట్గా నాకు తెలియదు.
ఆ! ఆ!
సో అక్కడ ఒక ఆరు గెలుచుద్ది.
ఆ!
అంటే వైసీపీ పదిహేను చదువుతున్నారు, నాకు తెలిసి ఆరు.
అరవై నాలుగు.
ఏమేంటి అంటే అవినాష్ రెడ్డి ఈస్టు వెస్టు సెంట్రల్ మూడు గెలుస్తుంది. ఇంకొకటి ఇది ఇది ఉంది కదా మైలవరం వైసీపీ గెలుస్తుంది, నూజివీడు వైసీపీ గెలుస్తుంది, గుడివాడ వైసీపీ గెలుస్తుంది, ఇది టైట్గా ఉందిలే గన్నవరం. ఓకే, ఈ ఆరు సీట్లు గెలుస్తుంది. ఓకేనా? ఎన్నైనా ఇప్పుడు యాభై ఎనిమిది ఒక ఆరు అరవై నాలుగు.
అరవై నాలుగు.
ఓకేనా? ఇంకా ప్రకాశం, అదే ప్రకాశం అన్న పశ్చిమ గోదావరి, వెస్ట్ గోదావరి పదిహేను సీట్లు ఉన్నాయి. ఇక్కడ కానీ మినిమం నేనైతే ఎక్కువ చెబుతున్నారు, వైసీపీ వాళ్ళు తొమ్మిది అంటున్నారు, నేనైతే ఐదే లెక్క పెడతా. ఓకే, ఐదు ఏంటి చెప్తా నేను. దెందులూరు, పోలవరం, ఉండి, ఆచంట. ఆచంట ఎందుకు గెలుస్తుంది అనే దానికి రీజన్ చెప్తా. ఆచంటలో టీడీపీ వాళ్ళు రెండు వేలు, వైసీపీ వాళ్ళు రెండు వేలు ఇచ్చారు. కానీ ఆ రంగనాథరాజు ప్లస్ కూపన్ ఇచ్చాడు, పదిహేను వందల రూపాయలు కూపన్. ఎలక్షన్ అయిపోయినాక గెలిస్తే ఈ కూపను పదిహేను వందల రూపాయలు మీరు వెళ్ళి ఆ షాప్లోకి వెళ్ళి కుక్కరు లేకపోతే ఏమన్నా తెచ్చుకోవచ్చు ఆ పదిహేను వందలు వంట సామానుకి. ఓకే, రంగనాథరాజు గెలుస్తున్నాడు. సో పదిహేను సీ ఇక్కడ ఐదు సీట్లు అంటే తక్కువ నేను వేసేది. ఎన్నైనా ఎంత మొత్తం
అరవై రెండు ప్లస్ ఇది ఒక పదిహేను అన్నారు, అరవై నాలుగు,
అరవై రెండేనా ఇందాకటి వరకు వచ్చింది? అరవై నాలుగు, ఈ యొక్క ఐదు, అరవై తొమ్మిది సీట్లు.
అరవై తొమ్మిది,
ఈస్ట్ గోదావరి, ఇప్పుడు ఈస్ట్ గోదావరిలో రాజానగరం ఖచ్చితంగా గెలుచుద్ది, రంపచోడవరం గెలుచుద్ది, రామచంద్రపురం గెలుస్తుంది, మండపేట గెలుస్తుంది, ఇంకా ఇది పి గన్నవరం గెలుచుద్ది. ఓకే, ఎస్సీ నియోజకవర్గం. ఓకే, ఈ ఐదు ఐదు నియోజకవర్గాలు ఇప్పుడు ఎన్ని అయినాయి మనకి?
అరవై తొమ్మిది, డెబ్బై డెబ్బై నాలుగు.
అరవై తొమ్మిది ఒక ఐదు డెబ్బై నాలుగు. ఓకే, డెబ్బై నాలుగు అయినాయి కదా. ఇప్పుడు ఇంక వైజాగ్కి వెళ్దాం. ఓకే, వైజాగ్లో ఆ కేకే రాజు ఖచ్చితంగా గెలుస్తున్నాడు. ఓకే, ముమ్మిడివరం వైసీపీ గెలుస్తుంది. నర్సీపట్నం ఉమాశంకర్ గణేష్ పూరి జగన్నాథ్ వాళ్ళ తమ్ముడు గెలుస్తున్నాడు. ఇలా ఇంకొక రెండు గెలుచుద్ది, మొత్తం ఐదు గెలుచుద్ది. అంటే నేను పే అన్నీ ఇప్పటికిప్పుడు చెప్పడం కష్టంగా ఉంది.
సరే, నూట డెబ్బై ఐదులో అన్ని జిల్లాలలో ఏ ఏపీ పరంగా
ఓకే, ఆగు, అయిపోని మొత్తం. ఇంకా నువ్వు మిద్దులు ఆపి నూకితే అట్ట. డెబ్బై నాలుగు ఐదు అన్నీ డెబ్బై తొమ్మిది.
డెబ్బై తొమ్మిది,
ఓకేనా? ఇది వైజాగ్ వరకు. ఇంకెన్ని ఉన్నాయి? విజయనగరం, విజయనగరంలో వైసీ ఈ తొమ్మిది దాదాపు పది సీట్లు ఉన్నాయి. పది సీట్లు ఎనిమిది సీట్లు అని చెబుతున్నారు, మనం ఆరే లెక్కేద్దాం. ఓకేనా? ఆరంటే అన్నీ డెబ్బై తొమ్మిది ఒక ఆరు ఎనభై ఐదు సీట్లు.
ఎనభై ఐదు,
ఇంకా ఎన్ని ఇంకొక ఒకటి మిగిలింది
శ్రీకాకుళమా
శ్రీకాకుళం. శ్రీకాకుళం పలాస గెలుస్తుంది, హాస్పిటల్ కట్టాడు జగన్ బాగా. పలాస గెలుస్తుంది, ఇచ్చాపురం గెలుస్తుంది, ఇంకో మూడు సీట్లు ఖచ్చితంగా గెలుస్తుంది. అంటే ఎంత అయింది మొత్తం?
ఐదా, ఎనభై తొమ్మిది,
ఐదు సీట్లు, తొంభై సీట్లు, ఎనభై ఐదు ఐదు. ఇది జగన్ గెలుస్తుంది, ఖచ్చితంగా గెలిచేయి. తొంభై వస్తాయో లేకపోతే జగన్ నూట యాభై పైన అని చెప్పిండో అవి గెలుతాడో అది మనకు తెలియదు. నా అంచనా ప్రకారం తొంభైకి ఒక్క సీటు కానీ తగ్గదు.
అంతే.
మిగతా అన్ని టి- కూటమికి అంటారా?
కూటమి రాని ఎవరన్నా రాని, జగన్కి తొంభై సీట్లు అధికారంలోకి వచ్చి రావడానికి ఎనభై ఎనిమిది సీట్లు కావాలి, తొంభై వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు చెప్పు ఇంకా మాట్లాడు, ఇంకా ఎవడు గెలుస్తాడో ఏందో చెప్పు. ఇంకా నేను చెప్పేగా, నేను నీకు చెప్పింది మినిమం వరస్ట్ కేసు లెక్కలు.
ఏంది అంత కాన్ఫిడెన్స్? ఆ!
అది నీకు చెప్పిన లెక్క, నేను వరస్ట్ కేసు లెక్క.
ఆ! సరే, ఇప్పుడు తొంభై సీట్లు వచ్చిన తర్వాత మళ్ళీ ఆహ్, ఆయనే సీఎం అవుతాడు అనుకోండి.
అవుతాడు, ఖచ్చితంగా అవుతాడు.
ఆ! జరగబోయే డెవలప్ గురించి మాట్లాడుతాం.
డెవలప్మెంట్ ఇప్పుడేంటి, పదిహేడు మెడికల్ కాలేజీలు, ఇప్పుడు నాలుగు పోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, హైవే రోడ్లు, ఇంకేంటి ఇంకేం కావాలి, మర్చిపోయా, విలేజ్ క్లినిక్లు, సచివాలయాలు, స్కూళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగానే ఇప్పుడు స్కూల్ ఇంగ్లీష్ మీడియం అనేది అసలు అది అది అద్భుతం.
ఆ!
అది హెల్త్ క్లినిక్లు ప్రతి ఊర్లో పెడుతున్నారు, రైతు భరోసా కేంద్రాలు. ఇంకేం కావాలి కామన్ మ్యాన్కి? ఏం కావాలి? డెవలప్మెంట్ ఏంటి?
ఓ ఇప్పుడు
డెవలప్మెంట్ అంటే ఏంటి? అన్నం తినటమే కదా టయానికి.
అంటే వాడు పని చేసుకుని వాడు తింటే బాగుంటది కదా!
అలా నువ్వు అను నువ్వు ఎలా చెబుతావు? వాడు చేసుకొని తిన అంటే వాడు తింటా, నువ్వు పెట్టకపోయినా తింటాడు వాడు, ఎట్టయినా అడకదంగా తింటాడు.
పని ఉంటేనే కదా!
అర్థమై పని అంటే ఏం ఏం చేయాలి అంటే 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 పని అంటే ఏం చేయాలి అంటే కామన్ మ్యాన్కి ఇప్పుడు నేను ఏడున్నా నాకు పని అంటే ఏం కావాలి,
లేదు, నార్మ నార్మల్‌గా రోజు రోజు ఆ! ఆ! నీకు తగ్గట్టుగా నువ్వు చూసుకోవాలి కదా!
ఏముంటుంది? నేను నాకు తగ్గట్టుగా అంటే నేను చదువుకుంటేనే కదా.
ఆ!
ఇప్పుడు నేను చదువుకోబట్టి సాఫ్ట్వేర్ జాబ్ చేసా, సో హైదరాబాద్ వచ్చే సాఫ్ట్వేర్ జాబ్ కొట్టా.
ఆ!
అంటే పని అంటే ఏ విధంగా కల్పించాలి అంటే ఈ చెట్టు కొట్టు అని చెప్పమంటామా?
ఉంటే కదన్నా. అవును. చెట్లు ఎందుకు కొట్టిస్తున్నాడు అనుకుంటే ఆ!
మరి అదే నువ్వు చెప్పేది పని అంటే అంటే ఏం చేయాలి నువ్వు చెప్పట్లే.
కాదు కాదు. నాకు ఒక డౌటు.
పని కలిపియటం వాడు అంతటి వాడు అంటే ఏం చేయాలి?
ఇప్పుడు రోజు పని చేసి కూలీ పని చేసుకుంటున్నాడు.
అదే కూలీ ఏ ఏ విధంగా కల్పించాలి?
ఏ విధంగా అంటే భ- భవనాలు ఆపేశాడు అది ఇది అని అంటున్నారు.
భవనాలన్నీ నువ్వు ఎలా చెబుతావు ఆపేసి అంటే?
అరే అపోజిషనే చెప్తుంది కదా అన్న.
అంటే నువ్వు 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 కట్టుకుంటుంటే నువ్వు ఏమన్నా జగన్ వచ్చి అడ్డుపడ్డాడా, లేకపోతే ఏమన్నా జీవో రిలీజ్ చేశాడా?
ఆ! మీరు ఇసుక ఇసుక దందా అని అంటున్నారు.
ఇప్పుడు హైదరాబాద్ ఉంది, ఇక్కడ హైదరాబాద్ ఉంది, ఎవడన్నా బిల్డింగ్ కడుతుంటే వద్దన్నాడా?
ఆ! ఎవడన్నాడే? ఇ- ఇప్పుడు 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 ఇసుక ఇసుక దందా కూడా అంటున్నారు కదా!
ఆంధ్రాలోనే అంతే. నువ్వు దా అది నువ్వు చూడు, టీడీపీ వాడు ఏదో చెప్పాడని చెప్పేసి అది ఇసుక రాకపోతే అంటే డెవలప్మెంట్. ఇప్పుడు ఒక్క ఇసుక అయిపోతే కూలీలు అయిపోతారు, సిమెంట్ సిమెంట్ కొనరు, ఇదంతా అసలు ఇంటర్లింక్.
ఆ!
అది ఊరికేదో ఇది పొలిటికల్ స్టేట్మెంట్ అంతే.
అంతేనా?
నువ్వు నువ్వు అలా దాని గురించి టెన్షన్ పడాల్సిన పనే లేదు.
అంతే. సో మొత్తానికి జగన్.
డెవలప్మెంట్ అంటే ప్రతి ఒక్కరికి అన్నం తినటమే, టయానికి అన్నం తినటమే, అదే డెవలప్మెంట్.
ఆ! ఓకే. Thank you అన్న.
అది ఖచ్చితంగా జగన్ వస్తాడు, మళ్ళీ పథకాలు అందరికి వస్తాయి, డెవలప్మెంట్ ఇంతకంటే ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఆ! ఆ!
ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే పిల్లలు వాళ్ళంతటి వాళ్ళు చేతి వాళ్ళ మీద నిలబడతారు. నేను చిన్నప్పుడు ఏబిసిడీలు రావు నాకు, మరి నేను టెన్త్ క్లాసు థర్డ్ క్లాసు, నా అంతటి నాకు తెలివి వచ్చి ఇంటర్మీడియట్ తర్వాత నుంచి డెవలప్ అయ్యి సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటున్నా.
ఆ!